Hp clinic centre for pain care ఆధ్వర్యంలో బ్రాడీపేట ఓంకార క్షేత్రం నందు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపు నందు బీపీ, షుగర్ టెస్టులు నిర్వహించి శరీరంలో వచ్చే వివిధ నొప్పుల్ని గుర్తించి ఉచితంగా మందుల్ని పంపిణీ చేయడం జరిగిందని డాక్టర్ మామిడాల హిమజ తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ హిమజ మాట్లాడుతూ ప్రస్తుతం ఉరుకుల పరుగుల జీవితంలో వారి శరీరంలో వచ్చే వివిధ మార్పులకు అనుగుణంగా వచ్చే వ్యాధుల్ని గుర్తించి వారికి తగు సూచనలు చేయడంతో పాటుగా వారికి ఉచితంగా మందులు అందజేశామని తెలిపారు. గుంటూరులో మొట్టమొదటిసారిగా HP clinic centre for pain care అందుబాటులో ఉందని తెలియజేశారు. ఆపరేషన్ లేకుండా ఇంజెక్షన్ ద్వారా నొప్పిని తగ్గించడం జరుగుతుందని అన్నారు. డాక్టర్ కనిగల్పుల పవన్ కుమార్ మాట్లాడుతూ MRI scanning ఖర్చుతో కూడుకున్న నేపథ్యంలో పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా పేషెంట్కి ఉన్న ఇబ్బందిని గుర్తించి దానికి తగు రీతిలో అల్ట్రాసౌండ్ ఇంజెక్షన్ ద్వారా వ్యాధిని నయం చేయటమే మా లక్ష్యమని తెలిపారు. ఈరోజు ఈ మెడికల్ క్యాంపులో సుమారు 150 మంది నుంచి 200 మంది వరకు వచ్చారని వారికి బీపీ, షుగర్ టెస్టులు నిర్వహించి ఉచితంగా మందుల్ని అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హేమజ. నేను హెచ్పి క్లినిక్స్లో consultant anaesthesiologist and pain physician. ఈ హెచ్పి క్లినిక్స్ అనేది for the first time in Guntur మొట్టమొదటి పెయిన్ క్లినిక్ అండి. Exclusive pain clinic with an in house certified pain physician and an interventional radiologist అండి. మన దగ్గర అల్ట్రాసౌండ్ స్కాన్ ఉంది అండ్ ఎస్పెషల్లీ మస్కులోస్కెలిటల్ స్కాన్ చేసే ఇన్ హౌస్ రేడియాలజిస్ట్ ఉన్నారు. అండ్ ఈ హెచ్పి క్లినిక్స్ ఏంటి అంటే మనం అన్ని టైప్స్ ఆఫ్ పెయిన్స్ నాన్ సర్జికల్గా అండ్ ఏ ఆపరేషన్ లేకుండా, అడ్మిషన్ లేకుండా చేస్తామండి. చిన్న ఇంజెక్షన్స్తో మనం ట్రీట్ చేస్తాము. ఫస్ట్ డయాగ్నోస్ చేసి, ఎవాల్యుయేట్ చేసి, ఆ తర్వాత ఇంజెక్షన్స్ ఎలా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలి అనేది ప్లాన్ చేసుకుంటామండి. తర్వాత ఈరోజు మనం ఇక్కడ ఈ ఓంకార క్షేత్రంలో ఫ్రీ క్యాంప్ అవగాహన సదస్సులాగా స్టార్ట్ చేసామండి. దీంట్లో మనం ఫ్రీగా మెడిసిన్స్ ఇచ్చాము, ఫ్రీగా చెప్పామండి అన్నీ ఏమేమి ఎలాగా అని. బీపీ షుగర్ కూడా ఫ్రీగా చూసామండి.
మన HP clinics యొక్క ఎక్స్క్లూజివ్నెస్ ఏంటి అంటే, మన హెడేక్ కానీ, టెయిల్ బోన్ పెయిన్ అంటారు, కాకిడైనియా అంటాము, అది, మోకాళ్ళ నొప్పులు, తర్వాత స్పోర్ట్ ఇంజురీ, లిగమెంట్ టేర్స్ అలాగా ఉంటాయి. ఈ లిగమెంట్ టేర్స్ అంటే పార్షియల్ టేర్స్ అలా ఉన్నప్పుడు ఏంటంటే యూజువల్లీ క్రానిక్గా మెడిసిన్స్ తీసుకోవాల్సి వస్తుందండి. ఆ క్రానిక్ మెడిసిన్స్ లేకుండా మనం హీల్ చేసుకోవాలి అంటే ఈ అల్ట్రాసౌండ్ గైడెన్స్తో మనం చూసి మనం ట్రీట్ చేసుకోవచ్చండి. ఐదర్ PRP ఇచ్చుకోవచ్చు, లేకపోతే స్టెరాయిడ్ ఇచ్చుకోవచ్చు, లేకపోతే గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్ అని అంటారు, అవి ఇవ్వచ్చు. మన కీళ్ళ నొప్పులకి కానీ, క్యాన్సర్ పెయిన్కి కానీ, సయాటికా పెయిన్ కానీ, బ్యాక్ పెయిన్, ఇలా వివిధమైన నొప్పులకి మనం ఇంజెక్షన్స్, మెడికేషన్స్, క్రానిక్ మెడికేషన్స్ లేకుండా యూస్ చేసుకుంటామండి. మన దగ్గర ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ కూడా ఉన్నారండి, తను చెప్తారు మీకు.
నేను డాక్టర్ పవన్ అండి. నేను బేసికల్గా మస్కులోస్కెలిటల్ రేడియాలజిస్ట్ని. సో ఇప్పుడు ఈ HP క్లినిక్స్లో తను చెప్పినట్టు మనం అన్ని అల్ట్రాసౌండ్ గైడెడ్గా ఇంజెక్షన్స్ అన్నీ ఇస్తాం. సో ఇంజెక్షన్ ప్రతి దానికి ఇప్పుడు మనకి షోల్డర్ పెయిన్ అన్నా, నీ పెయిన్ అన్నా, ప్రతిదానికి అన్నిటికీ MRI అనేది కొద్దిగా ఖర్చుతో కూడిన ఇది కాబట్టి బేసిక్ స్కాన్స్ అనేది ఫాస్ట్ స్కాన్గా మనం MRI I mean like ultrasound shoulder, ultrasound knee, ultrasound ankle ఇవన్నీ చూసి దాని ఒక డిసీజ్ లైక్ ఆస్టియో ఆర్థరైటిస్ వల్ల లేకపోతే ఏమైనా సైనోవైటిస్ వల్ల చూసుకొని దానికి తగ్గట్టుగా మనం తనతో కన్సల్ట్ అయ్యి అల్ట్రాసౌండ్ గైడెడ్గా మనం ఇంజెక్షన్స్ అనేది ఇస్తాం. ప్లస్ మన దగ్గర ఓటీ కూడా ఉంది, మైనర్ ఓటీ లాగా. సో అక్కడ మనకి సిఆర్మ్ గైడెడ్గా కూడా ఏమైనా బ్యాక్ పెయిన్ కానీ, నర్వ్ బ్లాక్స్ కానీ, వీటికి కూడా సంబంధించి కూడా మనం మన HP clinics అనేది చేస్తాం.